మీ ఊర్లోనే ఉంటూ వీలైనంత ఎక్కువ ఆదాయాన్ని, సిటీల్లో వాళ్ళు సంపాదించే దానికంటే, టౌన్స్లో వాళ్ళు సంపాదించే దానికంటే ఒక మంచి ఆదాయాన్ని, ఎక్కువ ఆదాయాన్ని మీ ఊళ్ళో, విలేజ్లో, పల్లెటూరులో ఉంటూనే సంపాదించుకునేటువంటి ఒక మంచి బిజినెస్ ఐడియా గురించి మనం ఈ వీడియోలో చూద్దాము. ఎందుకంటే దేనికి పనికిరావు అనుకునేటువంటి వ్యవసాయ వ్యర్థాలతో ఈ బిజినెస్ని స్టార్ట్ చేయవచ్చు. మనకి ఈ వ్యవసాయ వ్యర్థాలు అనేవి చాలా తక్కువ కాస్ట్, ఒక్కసారి ఎక్కువ ఫ్రీగా కూడా దొరికేస్తాయి. సో అందువల్ల మనకి రా మెటీరియల్ ఖర్చు తగ్గి ప్రాఫిట్స్ అనేవి మంచిగా అధికంగా ఉంటాయి. సో ఆ బిజినెస్ ఐడియా ఏంటనేది తెలుసుకునే ముందు మీరు ఒక 1000 లైక్స్ అడుగుతున్నా, నాకు ఒక 1000 లైక్స్ ఇస్తే నాకు హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇప్పుడు చెప్పబోయేటువంటి బిజినెస్ ఐడియా ఏంటంటే బయోమాస్ మిల్లెట్స్ మేకింగ్ బిజినెస్. ప్రపంచవ్యాప్తంగా వంట గ్యాస్ యొక్క వాడకం విపరీతంగా పెరిగింది, గ్యాస్ రేట్లు పెరిగిపోతున్నాయి. అందుకోసం గవర్నమెంట్ ఈ బయోమాస్ మిల్లెట్స్ ప్రొడక్షన్ చేసే వాళ్ళకి ఎంకరేజ్ చేస్తుంది, సబ్సిడీలు ఇస్తుంది, బోల్డ్ డిస్కౌంట్ ఇస్తున్నారు. సో ఈ బయోమాస్ పిల్లెట్స్కి అయ్యేటువంటి ఖర్చు గ్యాస్కి అయ్యే ఖర్చు సగంలో సగం ఉంటుంది. సో గ్యాస్ దిగుమతులను తగ్గించి బయోమాస్ పిల్లెట్స్ ఎంకరేజ్ చేస్తే దానికి దేశాన్ని పరంగా కూడా, ఎకనామిక్ పరంగా కూడా బాగుంటుంది. ఇంట్లో వంటలకి, హోటల్స్లో, రెస్టారెంట్స్లో, హాస్టల్స్, మెస్, అన్నదానం చేసే సత్రాలు, వీళ్ళందరూ కూడా ఇంధనం అవసరమైనటువంటి కొన్ని ఇండస్ట్రీస్, వీళ్ళందరికీ కూడా బయోమాస్ మిల్లెట్స్ యొక్క అవసరం రోజు రోజుకి పెరిగిపోతుంది. సో దీనికోసం ప్రత్యేకంగా హై బయోమాస్ హౌస్, ఛాంబర్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ అవుతున్నాయి. సో ఈ ఛాంబర్స్ లో ఎటువంటి స్మోక్ రాదు, ఈకో ఫ్రెండ్లీ అనమాట. మన దేశం వ్యవసాయ ఆధారిత దేశం అవడం వల్ల దేశవ్యాప్తంగా కూడా కొన్ని వేల వేల టన్నుల అగ్రికల్చర్ వేస్ట్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. సో ఈ biomass millets pellets business start చేయాలి అనే ఆలోచన ఉంటే మంచి ఆదాయం సంపాదించుకోవచ్చు. అదే రా మెటీరియల్ గా తీసుకోవచ్చు అగ్రికల్చర్ వేస్ట్ నుంచి. రెండు రకాల మెషిన్స్ మనకు కావాల్సి ఉంటుంది. ఒకటి గ్రైండింగ్ మిషన్, రెండోది మిల్లెట్స్ మేకింగ్ మిషన్. ఈ రెండు మిషన్స్ ని మనం పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఇండియా మార్ట్ లో ఉండి పర్చేస్ చేయండి. ఆ తర్వాత రా మెటీరియల్స్ ఏం కావాలంటే మెయిన్ గా అగ్రి వేస్ట్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ గింజలు తీసేసినటువంటి మొక్కజొన్న కంకెలు, వేరుశనగ పొట్టు, కంది చేను నుంచి వచ్చేటువంటి వేస్ట్, పట్టి పంటల్లో దూది తీసిన తర్వాత వచ్చినటువంటి వేస్ట్, దాని నుంచి వచ్చినటువంటి ఊక, లేకపోతే రంపపు పొట్టు, కర్రల మిల్లుల దగ్గర దొరుకుతుంది ఇది రంప పొట్టు. సో ఈ రా మెటీరియల్స్ అన్నిటితో సహా మనం బయోమాస్ మిల్లెట్స్ తయారు చేస్తాం. పైన చెప్పినటువంటి 2 లేదా 3 వ్యవసాయ వ్యర్థాలను కలిపి మనం బయోమాస్ మిల్లెట్లను తయారు చేసుకోవచ్చు. అంటే ముందుగా ఈ అగ్రికల్చర్ వేస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని గ్రైండింగ్ మెషిన్ లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ మెషిన్ అనేది ఈ వ్యర్థాలన్నింటినీ పౌడర్ గా తయారు చేస్తుంది. ఈ పౌడర్ ని మిల్లెట్ మేకింగ్ మెషిన్ లో మనం వేస్తే కనుక ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, మనం హారతి ఇచ్చేటప్పుడు గుళ్ళో అక్కడ పెడుతున్న ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, ఇట్లా ఆ మోడల్లో ఈ మిల్లెట్స్ ని బయటకి ఇస్తుంది ఆ మెషిన్. సో దీన్ని మనం 10 కేజీలు, 50 కేజీలు, 100 కేజీలు ప్యాక్ చేసి అవసరమైనటువంటి కస్టమర్లు అవసరమైన క్వాంటిటీలో మనం సప్లై చేసుకోవచ్చు. అయితే ఇలా చేసినందుకు వచ్చేటువంటి ప్రాఫిట్స్ ఎట్లా ఉంటాయి చూద్దాం. ఈ మిషన్స్ తో మనకి గంటకి 80 కేజీల బయోమాస్ మిల్లెట్స్ ని తయారు చేయవచ్చు. అంటే ఒక రోజుకి ఒక 10 గంటలు మనం తయారు చేసినా సరే 1 కేజీ బయోమాస్ మిల్లెట్స్ని మనం 20 రూపాయల వరకు సేల్ చేయొచ్చు. సో 400 ఒక రోజుకి వేసుకున్న 8,000 రూపాయలు అనేది మనకు ఒక రోజులో ప్రాఫిట్ వస్తుంది. సో నెలకి అట్లా చూసుకుంటే 2,40,000 వరకు ప్రాఫిట్ వస్తుంది. సో అంత పెద్ద పెద్ద నెంబర్స్లో మేము చేయలేము అనుకున్నా తక్కువలో కూడా చేసుకోవచ్చు. సరే, మొత్తం వచ్చినటువంటి దాంట్లో వర్కర్స్కి, ఎలక్ట్రిసిటీకి వీళ్ళందరికీ సరికి ఒక సగానికి సగం తీసేసిన 1,00,000 సంపాదించి ఒక 50,000 వరకు మనం ఖర్చు పెట్టుకున్న ఖర్చులకు తీసేసిన 50,000 మనకు నెలకు మిగిలే అవకాశం ఉంది. వీలైనంత ఎక్కువ మందికి వీడియో పంపించండి. ఒక 1000 లైక్స్ ఇవ్వండి, నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది వీడియోకి. Thank you.